బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆయన కృపలో వర్ధిల్ల చేసినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుని నామ ఘనత కోసం అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి మనం దేవుని స్తుతిస్తూ ఉంటాం, కీర్తిస్తూ ఉంటాం, ఘనపరుస్తూ ఉంటాం. భక్తుడైనటువంటి దావీదు స్తుతించినట్లుగా, సొలొమోను మహారాజు స్తుతించినట్లుగా, అలాగే భక్తుడైనటువంటి మోషే అహరోనులు దేవుణ్ణి స్తుతించినట్లుగా, యెహోషువ దేవుణ్ణి స్తుతించినట్లుగా దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని యొక్క దూతలు, సెరాపులు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారంట. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారంట ప్రియులారా. స్తుతిస్తూ వారలాగున దేవుని స్తుతిస్తున్న సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయించుండిరి. దేవుణ్ణి స్తుతించుట వలన దేవుని యొక్క మహిమ మన ఇంటిలోను, మన సంఘములోను, తర్వాత మన వ్యక్తిగత జీవితంలో, మన హృదయంలో కూడా దేవుని యొక్క మహిమతో నింపబడుతూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అందుకే భక్తులు అనేటువంటి వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించి గొప్ప కార్యాలు చేశారు ప్రియులారా. దేవుణ్ణి మహిమపరుస్తూ అద్భుతములను చూశారు. దేవుణ్ణి కీర్తిస్తూ శత్రువులను ఓడించారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. యెరికో గోడలు కూల్చబడక మునుపు యెహోషువ భక్తుడు ఆయనతో ఉన్నటువంటి వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించి యెరికో గోడలు కూల్చివేశారు ప్రియులారా. దేవుణ్ణి స్తుతిస్తూ శత్రువులను ఓడించారు. దేవుణ్ణి స్తుతిస్తూ స్వస్థతలు పొందుకున్నారు. దేవుణ్ణి స్తుతిస్తూ దరిద్రత తోలివేయబడింది. దేవుణ్ణి స్తుతిస్తూ ఆశీర్వాదాలు అనుభవించారు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చనిపోయినటువంటి లాజరును కూడా తిరిగి లేపినట్టు వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నుండి అధికమైన దీవెనలు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది మనకున్నటువంటి ప్రాబ్లం, రోగమును గురించి, ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే, దేవా నా రోగమును స్వస్థపరిచినందుకై మీకు స్తుతులయ్యా, నా కరువును తీర్చినందుకై మీకు స్తుతులయ్యా, నా ఎగ్జామ్లో కృప చూపించినందుకై మీకు స్తుతులయ్యా, జాబ్ ఇచ్చినందుకై మీకు స్తుతులు నాయన, నా ఆరోగ్యాన్ని కుదుటపరిచినందుకే మీకు స్తుతులు, నా శత్రువులందరినీ అణచివేసినందుకే మీకు స్తుతులయ్యా, నా ఆత్మీయ జీవితాన్ని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వర్ధలు చేసినందుకే మీకు స్తుతులు తండ్రి, నా ప్రవర్తనను స్థిరపరిచినందుకే మీకు స్తుతులయ్యా అని దేవుణ్ణి స్తుతించుట వలన దేవుని యొక్క మహిమతో మనం నింపబడబోతున్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించి దేవుని యొక్క మహిమను పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తుతులయ్యా. ఈ ఉదయకాల సమయంలో నిజముగా తండ్రి దేవదూతలు కోట్ల కొలదిగా ఉన్నప్పటికీ తండ్రి నిత్యము మానక రేంబగలు మిమ్మల్ని స్తుతిస్తూ సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వారు స్తుతించుట వలన సర్వలోకము మీ మహిమతో నింపబడుతుందని తండ్రి మీరు తెలియజేస్తారు. మీకు కోట్లాది వందనాలు. మేము కూడా తండ్రి మిమ్మల్ని స్తుతించుట వలన మా హృదయాలు మీ మహిమతోను, మా గృహాలు మీ మహిమతోను, మా సంఘాలు మీ మహిమతోనూ నింపబడుతున్నాయని మీరు తెలియజేశారు. మీ కోట్లాది వందనములు తండ్రి. అలాగే మిమ్మల్ని స్తుతించి మాకున్నటువంటి సమస్త కరువు, కష్టమును, వ్యాధిని, బాధను, బలహీనతలను అన్నింటినీ తొలగించుకునేటువంటి గొప్ప స్తుతి మా నోట ఉండునుగాక. కీర్తనలు మా నోట ఉండునుగాక. కృతజ్ఞతాస్తుతి మా నోట ఉండునుగాక. మీకు స్తోత్రములు తండ్రి. మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి తండ్రి వారి జీవితాల్లో ఘనకార్యములు అనుభవించినట్లు కృప చూపిస్తూ మేలుతో తృప్తిపరచమని, వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములన్నీ కూడా మీ కృపలో తీర్చమని, ఏదైనా బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, దుఃఖముతో కన్నీటితో ఈ మాటలు విని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ ప్రాణము తెప్పరిల్లునుగాక, వారి నోట నవ్వు కలుగునుగాక, దుఃఖదినములు సమాప్తము చేయబడునుగాక. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందవని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.